ఈ భవనం రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా అంటే రేగా కాంతారావు గారిని కష్టపడి టికెట్ ఇప్పించి వెంట గెలిపిస్తే, ఈ ఫౌండేషన్ ఎవరిదా అంటే ఆనాడు సందాలింగయ్య గారి ఫౌండేషన్ ఇది. ఈ స్థలము ఈ నాయుడు గారు ఇచ్చారు, ఇది మాకు తెలుసు, ఆ రోజు నుంచి మాకు తెలుసు. దీనికి రెండు వేల పదిలో రెండు వేల పదిలో కాంతారావు గారు మా కష్టాన్ని గుర్తించి మా కష్టం మా కష్టాన్ని ఈ బిల్డింగ్కు వాస్తవంగా నేను కూడా ఇసుక తట్ట, సిమెంట్ తట్ట కూడా మోసిన రోజులు ఉన్నాయి ఈ బిల్డింగ్ నేను ఫస్ట్ ఫౌండేషన్ అప్పుడు. అలాంటి బిల్డింగ్ను ఈరోజు టీఆర్ఎస్కి అమ్ముడు పోయి మరి ఈ బిల్డింగ్ను కబ్జా చేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటే ఏంటో రేగా కాంతారావు గారికి తెలుసు. ఎట్లా తెలుసు అంటే కాంగ్రెస్ కార్యకర్తలు ముట్టుకుంటే కందిరీగలు అనే విషయము ఆయన తెలుసు. ఈరోజు రెండు సంవత్సరాలు ఓపిక పట్టినాం, ఓపిక పట్టినా కూడా ఆయన ఈ బిల్డింగ్లో వదిలిపెట్టే పరిస్థితి లేడు. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలు ఏకంగా పాయం గారి నాయకత్వంలో ఈ బిల్డింగ్లు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడానికి ఈ కంకణం కార్యకర్తలందరూ కంకణం కట్టుకున్నారని తెలియజేస్తున్నాం. జై పాయం, జై జై పాయం.